ధ్యానాంశం నిష్ప్రయోజకుడైన దాసుడు, ఉపమానం రెండవ భాగం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి నిష్ప్రయోజకుడైనటువంటి దాసుని గూర్చినటువంటి ఉపమానాన్ని నిన్నటి దినాన ప్రారంభించాం. దానిని రెండవ భాగంగా కొనసాగిస్తున్నాం. దయచేసి గమనించండి, మనకు తెలిసిన ఉపమానాలే కావచ్చు, కానీ ఇందులో అనేక సత్యాలను దేవుడు మనకి బయలుపరుస్తున్నారు. కనుక ఈ విషయం నిన్నటి దినాన్ని మనం చూసినప్పుడు నిష్ప్రయోజకుడైనటువంటి దాసుడు అనేటువంటి మాట ఆనాటి అపోస్తులకి వర్తించింది. ఈనాటి గొప్ప సువార్థికులైనా, గొప్పవారైనా, సామాన్యులైనా ప్రతి ఒక్కరికి కూడా వర్తించేటటువంటి మాట. ఎవరు కూడా మరి వారి యొక్క జీవితాల్లో వారు చేసే పరిచర్యను బట్టి గాని, వారు చేసే దాన ధర్మాలను బట్టి గాని, వారు చేసేటటువంటి ఏ విధమైనటువంటి గొప్ప కార్యాన్ని బట్టి అతిశయించేటటువంటి వీలు లేదు. కనుక అపోస్తులు మనం చూసాం. అపోస్తులు దేవుని సన్నిధిలో నిష్ప్రయోజకులైన దాసులు. వారు బూదిగంతాల వరకు సువార్త ప్రకటించినప్పటికీ, హతసాక్షులుగా మారినప్పటికీ వారు నిష్ప్రయోజకుల దాసులుగా, అంటే మనం అనుకున్నాం నిన్నటి దినాన నిష్ప్రయోజకులు అనే మాటను అన్ప్రాఫిటబుల్ అనే మాటను ఉపయోగించారు. తెలుగులో దాన్ని పనికి మాలిన అంటే ఉపయోగం లేనటువంటి అనేటువంటి తర్జుమాలో మనం చూస్తూ ఉంటాం. మరి ఈరోజు చాలా మందిని మనం చూస్తూ ఉన్నాం. దైవజనులైనటువంటి వారు గొప్ప ప్రసంగికులు, వారు అతిశయించి మేము జ్ఞానము కలిగిన వాళ్ళము, మేము ఎంతో గొప్ప పరిచర్య చేశాం, ఎన్నో గొప్ప అద్భుతాలు చేశాం. అతిశయం అనేటువంటిది మరి దేవుని యొద్ద మరి విర్రవీగేతనంగా ఉంటుంది. కనుక అపోస్తులే ఆ రీతిగా ఈ బిరుదును నిష్ప్రయోజకులు అనే బిరుదును పొందారు. ఈనాటి గొప్ప సువార్థికులైనప్పటికీ, మనమైనప్పటికీ, ఎవరైనప్పటికీ కూడా మన వాక్యంలో చూసినట్లయితే మనము చేయగలిగిందే చేశాం. అంటే మనల్ని పిలిచినటువంటి మన దాసుడు, మన యజమానుడు మనకి ఎందుకైతే పిలిచారో, ఎందుకైతే వెలపెట్టుకున్నారో అదే ప్రవర్తిస్తున్నాం. కానీ అంతకు మించి గొప్పగా చేశామనేటువంటి ఆలోచన మనలో ఉండకూడదు. ఇవన్నీ కూడా ఈ ఆలోచన ఎందుకు వచ్చిందయ్యా అన్నట్లయితే, ఉపమానం ప్రారంభానికి ఉపమానం చెప్పడానికి గల కారణం ఏంటంటే, అపోస్తులు వెళ్లారు, ప్రభువారిని అడిగారు, ప్రభువా మాలో విశ్వాసం పెంపొందించేటటువంటి విషయాన్ని మాకు తెలియపరచమన్నారు. అందుకని ఈ యొక్క ఉపమానాన్ని ప్రభువారు చెప్పారు. అంటే ఎప్పుడైతే గర్వం వస్తుందో ఆ మనిషిలో విశ్వాసము సన్నగిల్లిపోతుంది. గర్వం లేనప్పుడు, తగ్గింపుతనం ఉన్నప్పుడు విశ్వాసం బలపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ ఉపమానం చెప్పడం జరుగుతుంది. కనుక ఎవరు కూడా అతిశయించడానికి వీల్లేదనే విషయాన్ని ఈ యొక్క ఉపమానము మరి చెప్తుంది. అదే రీతిగా విశ్వాసంలో బలపడాలంటే అతిశయ కారణము గర్వం అనేటువంటిది మన హృదయాల్లో, మన జీవితాల్లో ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదని దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. కనుక మన జీవితాల్లో ఏ విధమైనటువంటి కార్యక్రమం ఎంత గొప్ప తలంతు ఇచ్చినప్పటికీ అది దేవుడిచ్చినటువంటిదే కనుక ఆయన గురించి ఉపయోగిస్తున్నాం తప్పించి ఇందులో మన గొప్ప లేదనే విషయాన్ని తెలుసుకోవాలి. యెషయా గ్రంథంలో యెషయా గ్రంథకర్త అన్నారు కదా, మానవుని యొక్క నీతి క్రియలు మురికి గుడ్డల వంటిదనేటువంటి మాటను ఉపయోగించారు. చూసాం, యెషయా గ్రంథము 64వ అధ్యాయం 6వ వచనాన్ని మనం చూసినట్లయితే, యెషయా గ్రంథము 64వ అధ్యాయం 6వ వచనంలో, మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలన్నీ మురికిగుడ్డల వలె ఆయను, మేమందరము ఆకు వలె వాడిపోతిమి. కనుక మనం చేసేటటువంటి నీతి క్రియలు మనం ఏదైతే చేస్తున్నామో అతిశయించటానికి ఏమీ లేదు. దాన్ని ఒక్క మాటలో జీవగ్రంథం ఏమని తెలిసి పడేసిందంటే, మీ యొక్క నీతి క్రియలు, మానవుని నీతి క్రియలు ఏవైతే ఉన్నావో, మీరు ఏదైతే అతిశయిస్తున్నారో అవన్నీ కూడా మురికిగుడ్డ వంటివి. కనుక దేవుని పరిశుద్ధత ముందు మానవుడు చేసేటటువంటి ఏ క్రియ అయినప్పటికీ సరిపోల్చుకోలేనటువంటిది. అయినప్పటికీ దేవుడు మనలను తన యొక్క సన్నిధిలో మరి సత్క్రియలను చేయటానికి ముందుగా ఏర్పాటు చేశారు. ఎలా ఏర్పాటు చేశారు అన్నట్లయితే, ప్రభు అయినటువంటి క్రీస్తు యొక్క రక్తము చేత కొని పవిత్రపరిచి పరిశుద్ధపరిచి తన సన్నిధిలో నిలుపుకున్నారు. కనుక మనం అతిశయించేటటువంటి వీల్లేదు. ఎవరైనా ఏ క్రియ అయినా చేస్తున్నారు, ఈరోజు మనం పరలోకపు తండ్రిని తండ్రి అని సంబోధిస్తున్నాము అన్నట్లయితే మనలో ఏ యోగ్యత లేదు. ఒకప్పుడు మనం శరీరం యొక్క మనసు యొక్క కోరికలు చేసి నెరవేర్చుకుంటూ చచ్చిన వారు మళ్ళీ ఉన్నాం. అలాంటి సమయంలో ప్రభు అయినటువంటి క్రీస్తు నీ నిమిత్తము నా నిమిత్తము సిలువ వేయబడి ఉచితమైనటువంటి కృపచేత యోగ్యత లేనటువంటి మనలను యోగ్యులుగా చేశారు. చూడండి, తీతు రాసినటువంటి పత్రికలో మనం చూసినట్లయితే 3వ అధ్యాయము 4వ వచనం నుంచి, తీతు రాసిన పత్రిక 3వ అధ్యాయం 4 నుంచి చూసినట్లయితే, మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవ ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక, అంటే మన సొంత స్వయంకృతంతో చేసింది ఏమీ లేదు. ఏమండి, మన బలం చేత గాని, మన శక్తి చేత, మన జ్ఞానం చేత, మన అందం చేత, మన అధికారం చేత మనం రక్షణ పొందుకోలేదు. అందుకే దేవుని వాక్యం ఎంత స్పష్టంగా మాట్లాడుతుందంటే, మన నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక, మరి దేని వలన రక్షణ వచ్చింది అన్నట్లయితే తన కనికరము చొప్పునే. ఎవరి కనికరము? దేవుని యొక్క కనికరము చొప్పునే మనకు పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగు చేయడం ద్వారాను మనలను రక్షించడు. కనుక రక్షణ అనేటువంటిది దేవుడిచ్చేటువంటి కేవలము కనికరం చొప్పున మనం పొందుకున్నాం. కనుక ఇందులో ఎవరు కూడా అతిశయించడానికి వీల్లేదు. ఈ కనికరంలో మనం ఉన్నప్పుడు, కనికరం ద్వారా రక్షణ పొందుకున్నప్పుడు, ఒకవేళ దేవుడు నీకు ఇచ్చినటువంటి తలంతులు, ఒకవేళ పాటలు పాడే స్వభావం ఇవ్వచ్చు, వాక్యాన్ని వివరించేది ఇవ్వచ్చు, ఒకవేళ నీలో ఆర్థిక సమృద్ధి కలగచేసి ఒకరికి సహాయం చేసేటటువంటి దేవుని పనికి ఇచ్చేటువంటి సామర్థ్యాన్ని కలగ చేసి ఉండొచ్చు. ఏ కారణం చేత అయినప్పటికీ ఈ సంఘంలో, ఈ సహవాసంలో నేనే ఎక్కువ కానుకలు ఇస్తున్నానని కానీ, నేనే బాగా పాడతానని కానీ, నేనే పరిచర్యలో ముందుంటానని కానీ ఎటువంటి అతిశయం కూడా ఉండకూడదు. అలాంటి అతిశయ కారణం ఏదైనా ఉందన్నట్లయితే అవిశ్వాసంలో పడిపోయే ప్రమాదం ఉందని మనకి ఉపమానం తెలియపరుస్తుంది. కనుక ప్రియులారా, మరి దేవుని వాక్యము ఉపమాన రీతిగా మనతో మాట్లాడేటప్పుడు విశ్వాసాన్ని వృద్ధి చేయటానికి మనలో ఎటు విధమైనటువంటి గర్వం అనేటువంటిది ఉండకూడదని వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది.
ఈ యొక్క ఉపమానంలో మరొక ముఖ్య విషయాన్ని మనం గమనించాలి. అతిశయము, గర్వము అనేటువంటిది లేనటువంటి కారణాన్ని ఎలాగైతే చూసామో, మరొక అంశం ఏంటంటే విధేయత. అప్పచెప్పినటువంటి పనిని, అప్పగింపబడినటువంటి పనిని విధేయతతో చేయటం నేర్చుకోవటం అనేటువంటి విషయాన్ని మరొకటి మనం గమనించాలి. లూకా సువార్త 17వ అధ్యాయం 10వ వచనంలో, లూకా సువార్త 17వ అధ్యాయం 10వ వచనంలో, అటువలనే మీరు మీకు ఆజ్ఞాపించినవన్నీ చేసిన తరువాత, ఇక్కడ చూసినట్లయితే విధేయత అనేటువంటిది మనం చూస్తున్నాం, లోబడేటువంటి స్వభావము. ఆజ్ఞాపించబడినవన్నీ చేసిన తర్వాత ఇక్కడ ఈ దాసుడు చేసినటువంటి పని ఏంటయ్యా అన్నట్లయితే తన సొంత పని కాదు గాని దేనికైతే ఒడబడ్డాడో, దేనికైతే నియమించబడ్డాడో, దేనికైతే పిలువబడ్డాడో ఆ పనిని నిర్వర్తిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అంటే ఒక మాటలో చెప్పాలంటే యజమానుడు ఏదైతే ఆజ్ఞాపించాడో ఆజ్ఞాపించినటువంటి విషయాన్ని లోబడి చేసేటటువంటి ప్రవర్తన. అంటే ఈ ఉపమానం ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి మరొక విషయం ఏంటంటే లోబడేటువంటి స్వభావము అనేటువంటిది మనం చూడాలి. లోబడేటువంటి స్వభావాన్ని గురించి వాక్యము అనేక పర్యాయాలు మనకి మరి నొక్కి చెప్తా ఉంది. అంటే లోబడే స్వభావాన్ని గురించి మనం ఆలోచన చేసేటప్పుడు ఏదైతే మనకి ఇవ్వబడినటువంటి ఆజ్ఞ, అంటే ఉదాహరణకి మనం చూద్దాం, అపొస్తలుడైనటువంటి పేతురు ఒకనొక సమయంలో ప్రభువారి దగ్గరకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు మరి నా పట్ల విరోధంగా మరి పాపం చేసినప్పుడు నేను ఎన్ని మార్లు క్షమించాలి అనే మాటను అన్నప్పుడు అతడు 7 మార్లు మట్టుకు అనే మాటను ఉపయోగించాడు. కానీ ఆ యొక్క సమాజంలో ఆ రోజుల్లో యూద సమాజంలో ఎవరైనా ఒక పొరపాటు చేసినప్పుడు అతనిని 3 సార్లు వరకు క్షమించవచ్చు అనేటువంటి ఆచారం అమల్లో ఉండేది. కనుక పేతురు 3 సార్లు అనేటువంటి ఆచారాన్ని కాకుండా నేను 7 మార్లు అనేటువంటి అతిశయాన్ని అక్కడ కనబరిచాడు. అంటే 7 మార్లు అంటే వాస్తవానికి నేను చాలా ఎక్కువ సార్లు క్షమిస్తున్నాననేటువంటి ఆలోచన పేతురులో ఉంది. అయితే ప్రభువు ఆ విషయాన్ని గురించి ఇంకా తెలియపరుస్తూ 7 మార్లు మట్టుకు కాదు గాని జీవితకాలం మట్టుకు అనే అర్థం వచ్చేటువంటి మరొక పదాన్ని ఉపయోగించారు. అయినప్పటికీ 7 మార్లు క్షమించటం అనేది అతిశయించవలసిన పని కాదు అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కనుక మనకి ఆజ్ఞాపించినదంతయు మనం చేస్తూ ఉన్నప్పుడు, అంటే నీవు నీ పరిశుద్ధతను కాపాడుకోవటానికి, నీ ఘటాన్ని నువ్వు కాపాడుకోవటానికి, పరిశుద్ధ జీవితం జీవించటానికి కొన్నిసార్లు కష్టాలు రావచ్చు, కొన్నిసార్లు నష్టాలు రావచ్చు, కొన్నిసార్లు నిందలు పడవచ్చు, కొన్నిసార్లు కన్నీళ్లు మిగలొచ్చు. దానివల్ల నేను ఎంత నీతిగా ఉంటున్నాను, ఎంత కష్టపడుతున్నాను, అనేకుల చేత మాటలు పడుతున్నాను, కష్టాలు పడుతున్నాను, అనారోగ్యం శ్రమ అనుభవిస్తున్నాను, ఇన్ని కష్టాలు పడడానికి గల కారణం నేను నీతిగా ఉండడమే అనే అతిశయాన్ని చూపించడానికి వీల్లేదు. కారణం ఏంటంటే మనం అందుకే పిలువబడ్డాం. ఇవన్నీ కూడా ఆజ్ఞకు లోబడి మాత్రమే జీవిస్తున్నాం. కనుక ఆజ్ఞకు లోబడి జీవించేటప్పుడు అందునిమిత్తమే మనం పిలువబడ్డాం అనేటువంటి ఆలోచన కలిగి ఉండాలి. ఈ విషయాన్ని గురించి ఆలోచన చేసినట్లయితే కొరింథీయులకు రాయబడినటువంటి పత్రిక మొదటి పత్రిక 7వ అధ్యాయం 17వ వచనాన్ని మనం చూసినట్లయితే, కొరింథీయులకు రాయబడినటువంటి మొదటి పత్రిక 7వ అధ్యాయం 17వ వచనం, అయితే ప్రభువు ప్రతివానికి ఏ స్థితి నియమించునో దేవుడు ప్రతివానిని ఏ స్థితి యందు పిలుచునో ఆ స్థితి యందునే నడుచుకునవలెను, ఆ ప్రకారమే సంఘములన్నిటిలో నియమించుచున్నాను. కనుక ప్రభువు ప్రతి వానిని ఏ స్థితిలో నియమించునో, ఏ స్థితిని పిలుచునో ఆ స్థితి యందే నమ్మకంగా ఉండాలి. అంటే ఆజ్ఞాపించబడినవన్నీ కూడా చేసేటప్పుడు ఇక్కడ మానవ మాతృలుగా చాలా మందికి ఒక ఆలోచన ఉంటూ ఉంటది. ఏంటి అన్నట్లయితే తమ విశ్వాసాన్ని కనపరుచుకోవటానికి, తమ యొక్క తలంతులు వినియోగించుకోవటానికి ఇప్పుడున్నటువంటి పరిస్థితి సరిపోలేదు కనుక దేవుడు నన్ను ఇంకా బాగా ఆశీర్వదిస్తే, ఇంకా వనరులు సమకూరిస్తే, ఇంకా ఎక్కువ ఆశీర్వాదం వచ్చినట్లయితే అప్పుడు నేను దేవునికి ఇంకా విశ్వాసంగా ఉంటాను, ఎక్కువ లోబడి ఉంటాను, ఎక్కువ చేయగలుగుతాననే ఆలోచన ఉంటుంది. కానీ దేవుని వాక్యం అంటుంది కదా, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలోనే నీ నమ్మకాన్ని ఆయన చూడాలనుకుంటున్నాడు. నాకు ఉద్యోగం వస్తే నేను నమ్మకంగా ఉంటాను, నాకు అధిక ఆదాయం వస్తే దేవునికి కానుకలు ఇస్తాను, లేకపోతే మరేదో నా ఆరోగ్యం బాగుంటే నేను ఇంకా ఉత్సాహంగా దేవునిలో పాల్గొంటాను అనే షరతులు కాకుండా నీవే స్థితిలో ఉంటే ఆ స్థితిలోనే నువ్వేం చేయగలిగితే అదే స్థితిలో దేవునికి నమ్మకంగా ఉండాలి అనే విషయాన్ని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. కనుక ప్రియులరా, మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే దేవుని వాక్యము మనల్ని ఎంతగానో మరి ఆజ్ఞకు లోబడేటటువంటి విషయాలను గురించి తెలియపరుస్తుంది. ఇంకా దేవుని వాక్యాన్ని చూసినట్లయితే యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనాన్ని చూసినప్పుడు, యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 4వ వచనములో, ఆయన ఎరిగి ఉన్నానని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు అబద్ధికుడు, వానిలో సత్యము లేదు. కనుక చాలా మంది యేసు ప్రభు అంటే మాకు విశ్వాసం ఉందండి, యేసు ప్రభు అంటే అపారమైనటువంటి నమ్మకం ఉందండి అని చెప్తా ఉంటారు. కానీ ఇక్కడ ముఖ్య విషయం ఏంటంటే ఆజ్ఞలను గైకొనటం. మనం చూసాం లోబడే స్వభావం. కనుక ప్రతి ఒక్కరు కూడా విశ్వాసం అనేటువంటిది మనసులో పెట్టుకుని మేము విశ్వాసంగా ఉన్నామండి అంటే సరిపోదట, ఆజ్ఞకు లోబడాలి. ఈ యొక్క ఉపమానంలో మనం చూస్తూ ఉన్నాం, మనం చేయబడినటువన్నీ కూడా చేస్తున్నప్పుడు అవి లోబడి మనం పనిచేస్తున్నాం. అంటే యజమానుడు ఏదైతే చెప్తున్నాడో వాటికి లోబడి పనిచేస్తున్నాం కనుక ఆజ్ఞకు లోబడే గుణం మనకు ఉండాలి. అందుకే దేవుని వాక్యం ఏమంటుందంటే, ఎవరైతే ఆజ్ఞకు లోబడకుండా, ఆజ్ఞకు లోబడరండి చాలా మంది, మాకు విశ్వాసం ఉంది, ప్రార్థన చేస్తాం, పాటలు పాడతాం అంటారు. కానీ దేవుని ఆజ్ఞకు లోబడి మరి పరిశుద్ధతను కాపాడుకుంటూ ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలను అమలు చేస్తూ, అంటే విశ్వాసము క్రియలు లేనిదైనప్పుడు మృతమవుతుంది అనే విషయాన్ని యాకోబు పత్రికలో మనం చూస్తూ ఉంటాం. కనుక విశ్వాసం ఉండడం ముఖ్యమే, కానీ ఆ విశ్వాసము క్రియలను ఆధారం చేసుకుని ఉండాలనేటువంటిది ముఖ్యమైన విషయం. క్రియలు లేకుండా, అంటే ఆజ్ఞకు లోబడకుండా, ఆజ్ఞలు నిర్వర్తించకుండా కేవలం మా మనసులో విశ్వాసం ఉందంటే అది అవివేకమైనటువంటి క్రియ. కనుక ఈ ఉపమానంలో మరొక విషయంగా మనం చూస్తూ ఉన్నప్పుడు జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే ఆజ్ఞకు లోబడేటువంటి విషయాన్ని కూడా ఈ ఉపమానం ద్వారా ప్రభువారు మనకు తెలియపరుస్తున్నారు.
విధేయత అనే విషయాన్ని గురించి ఆలోచన చేసినప్పుడు ఆజ్ఞకు లోబడేటువంటి గుణము. ఈ రోజుల్లో మనం చూసినట్లయితే క్రైస్తవ ప్రపంచంలో విధేయత అనే విషయానికి తక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. విధేయత అనేటువంటి మాట దేవుని ఆజ్ఞకు లోబడేటువంటి గుణం. అంటే ఎదుటివారిని ప్రేమించటం, శత్రువుని కూడా ప్రేమించటం, ఎదుటివారికి సహాయం చేయటం, మరి నీతిగా మనం నడుచుకోవటం, ఇలాంటి చాలా విషయాల్లో మనము విధేయత చూపించవలసిన వారమై ఉన్నాం. ఎదుటి వ్యక్తిని ఎందుకు ప్రేమించాలి మనకు అపకారం చేసినప్పుడు అంటే అది దేవుని ఆజ్ఞ గనక మనం ఎదుటి వారిని ప్రేమించాలి. ఈ రోజుల్లో భార్య భర్తల విషయాల్లో కూడా మనం చూస్తూ ఉంటాం. ఈరోజు చాలా మంది స్త్రీలు భర్తకు లోబడే మాట అనేసరికి చాలా కోపం వస్తూ ఉంటది. కారణం ఏంటంటే మేము లోబడ్డానికి ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము, మాకు కూడా సమాన హక్కులు ఉన్నాయి, మేము కూడా పురుషుల్లో దేంట్లోని తక్కువ కాదనే మాట ఉపయోగిస్తారు. కానీ ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. స్త్రీ పురుషునికి లోబడటం అంటే పురుషునికి కాదు గాని దేవునికి లోబడేటువంటి ఆజ్ఞకు లోబడుతుంది. కనుక ఈ విషయాన్ని గమనించాలి. అలాగే మరి పురుషులు కూడా స్త్రీని ప్రేమించమని చెప్పింది. ఈ సమయంలో మరి భార్యను ప్రేమించటం అంటే దేవుణ్ణి ప్రేమించటమే, అంటే దేవుని యొక్క ఆజ్ఞను ప్రేమించటమే. కనుక ఈ చిన్న చిన్న ఆజ్ఞలు చాలా విషయాలు పెద్దగా పట్టించుకోకుండా మేము చాలా ఆత్మీయంగా ఉన్నామండి, మేము చాలా పరిశుద్ధతలుగా ఉంటున్నాం అనే విషయాలు తెలియపరుస్తూ ఉంటారు. కనుక ఈ విషయాన్ని గురించి తెలియపరుస్తూ దేవుని వాక్యం ఈ విధంగా మాట్లాడుతుంది. మత్తయి సువార్త 7వ అధ్యాయము 21వ వచనం, సుపరిచితమైన ఈ వచనాన్ని మనం చూసినట్లయితే, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపుడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయవాడే ప్రవేశించును. కనుక చూసినట్లయితే చాలాసార్లు మనం చూస్తూ ఉంటాం, ప్రార్థనా సహవాసాల్లో చాలా మంది చేతులెత్తి పెద్దగా అరుపులు కేకలతో ప్రార్థనలు చేస్తూ ఉంటారు, ఆ విస్తారమైనటువంటి ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ఎన్ని చేసినప్పటికీ వారి వ్యక్తిగత జీవితం అనేటువంటిది వారు గుర్తుపెట్టుకోరు. నిజానికి దేవుడు కేవలము ఆరాధనకు వచ్చినప్పుడు ఆ యొక్క సమూహము ఆ సహవాసంలో ఉన్నంతసేపు మాత్రమే దేవుడు ఆరాధనలో ఉన్నప్పుడు గమనిస్తున్నాడా అన్నట్లయితే నీ యొక్క ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఆయన పరిగణలో తీసుకుంటున్నాడు. నువ్వు పని చేసేటప్పుడు, నిద్రపోతున్నప్పుడు, పరుండునప్పుడు, లేచినప్పుడు సమస్తము కూడా ఆయనకు మరుగై ఉండలేదు. కనుక నీ జీవితంలో ప్రతి విషయాన్ని కూడా ఆయన పరిగణలో తీసుకుంటున్నాడు. దేవుడు కేవలము మీరు నన్ను ఆరాధించడానికి వచ్చినప్పుడు చేతులెత్తి ప్రార్థన చేయండి, అప్పుడు మాత్రమే చూస్తానని చెప్పట్లేదు. చాలా మంది అనుకుంటా ఉంటారు కదా, ఎక్కువగా చేతులు పైకెత్తి మరి అరుస్తూ కేకలేస్తూ ప్రార్థన చేద్దాం, దేవుని మరి ఆశీర్వాదం పొందుకుందాం అనుకుంటారు. కానీ జాగ్రత్త గమనించండి, ప్రభువా ప్రభువా నన్ను పిలుచువాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు. ఎన్నిసార్లు ప్రభువా ప్రభువా అని పిలిచినా పరలోక రాజ్యంలో ప్రవేశించరంట. గాని ఎవరు ప్రవేశిస్తారు? పరలోకంలో నా తండ్రి చిత్త ప్రకారము చేసేటటువంటి వారు. కనుక పరలోకంలో దేవునికి చిత్తం ఉంది, ఆయన ఆజ్ఞ ఇచ్చాడు. ఆ ఆజ్ఞ ప్రకారంగా గైకుంటూ ఎవరైతే జీవిస్తారో వారు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారని దేవుని వాక్యము మనకి తెలియపరుస్తుంది.
ప్రభువారు తన శిష్యులకు ఈ ఉపమానాన్ని ఈ రీతిగా తెలియపరుస్తూ మరి అతిశయం ఉండకూడదని, లోబడే స్వభావాన్ని గురించి తెలియపరిచి ఉపమానం ద్వారా తెలియపరిచిన ప్రభువారే ఆయన ఆరోహణమయ్యేటప్పుడు గొప్ప ఆజ్ఞ, గ్రేట్ కమాండ్ అనేటువంటిది ఒకటి ఇచ్చారు. ఆ యొక్క గొప్ప ఆజ్ఞలో కూడా ఈ విషయాన్ని మరొకసారి ఈ ఉపమానాన్ని ఏ శిష్యులకైతే తెలియపరుస్తున్నారో ఆ శిష్యులతో మరొకసారి ఈ విషయాన్ని తెలియపరిచారు. చూద్దాం, చూడండి. మత్తయి సువార్త 28వ అధ్యాయం 20వ వచనాన్ని చూసినట్లయితే, మత్తయి సువార్త 28వ అధ్యాయం 20వ వచనం, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఇక్కడ చూసినట్లయితే ఏ ఏ సంగతులను మీకు బోధించాను. ఈ రోజుల్లో చాలా మంది వాక్యాన్ని వినేటప్పుడు వినటానికి ఆసక్తి చూపిస్తున్నారు, వినటంలో ఉండేటువంటి మాధుర్యాన్ని చూస్తున్నారు. చాలా సంతోషించదగిన విషయం. అయితే ఆ వాక్యము హృదయంలోనికి, హృదయంలోంచి జీవితాల్లోకి, కుటుంబాల్లోనికి వెళ్ళకపోవటం శోచనీయం. కనుక ఆలోచన చేసినట్లయితే దేవుని యొక్క ఆలోచనలో ఇక్కడ ప్రభువారు చెప్పినటువంటి గొప్ప ఆజ్ఞలో ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో అంటే ఆజ్ఞలు, ఆయన ఏ అయితే మనకు ఆజ్ఞలు ఇచ్చారో ఆ ఆజ్ఞలన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఎవరికి బోధించాలి? మనకే. వినేటువంటి మనము ఇప్పుడు ఆ వారి ద్వారా వచ్చిన మాటలే గాని ఈరోజు మనం ధ్యానించుకుంటున్నాం. ఈ ఉపమానంలో అనేక విషయాలను తలపోసుకుంటున్నాం. దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి ఈ యొక్క సాంకేతిక వ్యవస్థ ద్వారా చక్కని మరి దేవుని లేఖనాలను మనం పరిశీలన చేసుకుంటూ ఉన్నాం. ఎందుకు పరిశీలన చేయటం అన్నట్లయితే వినసొంపుగా ఉంటుందా, వినడానికి ఇష్టంగా ఉందా, వినటం వలన ఆహ్లాదం కలుగుతుందా అనే విషయాన్ని పక్కన పెట్టినట్లయితే వినేటువంటి విషయాలు మన జీవితాలకు అన్వయించుకోవాలి. మన జీవితాల్లో వాటిని అనుసరించి గైకొని నడవాలి. కనుక ఈ యొక్క గ్రంథంలో చెప్పబడినటువంటి వచనాలు వినువారును గైకొనివారును ధన్యులు కదండి. కేవలము వినువారు మాత్రమే ధన్యులైతే కాదు, వినువారు గైకొనివారు ధన్యులని. అందుకే ప్రభువారు ఈ యొక్క విషయాన్ని నొక్కి చెప్తున్నారు. ఏమని? ఈ విషయాలను ఆజ్ఞాపించుతును వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. కేవలం బోధించొద్దు. ఈరోజు చాలా మంది బోధకులు ఉన్నారు, బోధను వినేటువంటి వారు కూడా ఉన్నారు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే గైకొనవలనని బోధించాలి. కనుక దేవుని వాక్యము మన జీవితాలను మార్చుకోవాలి. మన జీవితాల్లో ఆ వాక్య ప్రకారంగా నడుచుకునేటువంటి మరి సామర్థ్యాన్ని, జ్ఞానాన్ని దేవుని ద్వారా పొందుకుని మనం నడవాలి. కనుక ఇవ్వబడేటువంటి ఆజ్ఞలు ఈ వాక్యం ఎందుకన్నట్లయితే మన బ్రతుకులను సరిదిద్దటానికి, మన బ్రతుకుల్లో సంపూర్ణమైనటువంటి దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఆలోచనలు అమలు చేయటానికి అనే విషయాన్ని గమనించుకుని మనం జీవించాలి. ఎప్పుడైతే ఈ యొక్క ఆజ్ఞలను గైకొంటున్నామో మనము విధేయులవుతున్నాము. కనుక విధేయత ద్వారానే దేవుని ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. హెబ్రీయులకు రాయబడినటువంటి గ్రంథంలో 5వ అధ్యాయం 9వ వచనాన్ని మనం చూసినట్లయితే, హెబ్రీయులకు రాయబడినటువంటి గ్రంథం 5వ అధ్యాయము 9-10 వచనాలు కలిసి ఉన్నాయి, చూద్దాం. మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందిన వాడై మెల్కీసెదెకు యొక్క క్రమంలో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షణకు కారకుడయ్యెను. కనుక ప్రభువారు రక్షణకు కారకుడయ్యారు. మనం అనుకుంటాం చాలాసార్లు రక్షణ భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఉంటుంది కదండి.
కృప అనేటువంటిది ఆయన భూమి మీద ప్రతి మానవునికి విస్తరింపు చేశారు. అయినప్పటికీ మరి అందరూ ఎందుకు రక్షింపబడట్లేదు అన్నట్లయితే ఆ యొక్క పిలుపుకు, రక్షణకు ఎవరైతే విధేయత చూపిస్తున్నారో వారు మాత్రమే రక్షణ పొందుతున్నారు కదండి. అందుకే వచనం ఏమంటుంది? తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షణకు కారకుడయ్యాను. కనుక ఎవరైతే విధేయత చూపిస్తున్నారో, అంటే ఆయన పిలుపుకు విధేయత చూపిస్తున్నారో, ఆయన ప్రతి ఒక్కరిని పిలుస్తున్నాడు, ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాడు. పక్షపాతం లేనటువంటి దేవుడు భూమి మీద ప్రతి మానవుడిని కూడా రక్షింపబడాలని, అందరూ అంతటా మారు మనసు పొందాలని, అందరికీ సమాన అవకాశాలు ఇస్తున్నారు. ప్రతి వారు కూడా దేవునిలో ఉండాలని, ఆ యొక్క నిత్యరక్షణలో ఆ జీవంలో నిలిచి ఉండాలనేటువంటి మరి విషయాన్ని ప్రతి ఒక్కరికి ఒకే రీతిగా ఇస్తున్నారు. మరి ఆహ్వానాన్ని ఎవరైతే విధేయులవుతున్నారో ఆ విధేయులైనటువంటి వారు రక్షింపబడుతున్నారు. మనం చూసాం మరి కొన్ని దినాల క్రితం ఉపమానంలో మరి గొప్ప పెండ్లు విందును ఏర్పాటు చేసినటువంటి యజమానుడు అనేక మందిని పిలిచినప్పుడు చాలా మంది కారణాలు చెప్పి తప్పించుకున్నారు. అలాంటి సమయంలో కొందరైతే మరి పిలువబడకపోకుండా ఉన్నటువంటి వారిని మరలా పంపించి పిలిచినప్పుడు వారు వచ్చారు, లోబడ్డారు, వారు ఆ విందులో ఆనందం పొందుకున్నారు. పరలోక రాజ్యము అలాంటిదే. కనుక ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే విధేయత ద్వారా రక్షణ పొందుతున్నాం. వాక్యానికి విధేయత చూపించటం కదండి. ఈరోజు విధేయత ఎవరికి చూపించాలి అన్నట్లయితే వాక్యము మనల్ని పిలుస్తుంది. మనం ధ్యానం చేసుకుంటున్నాం, అధ్యయనం చేస్తున్నాం. ఈ వాక్య అధ్యయనంలో అనేక విషయాలు మనకు తెలుస్తున్నాయి. రక్షణ లేనటువంటి వారికి రక్షణ కలిగి ఉండాలని, నిత్యత్వంలోనికి మరి పాలు పంపులు పొందాలన్నట్లయితే నేడే రక్షణ దినం అని భావించి ప్రభువైన క్రీస్తును రక్షకుడుగా అంగీకరించి వారి జీవితం మార్చుకోవాలని వాక్యం మనలందరికీ కూడా ఆహ్వానం తెలియపరుస్తుంది. ఎప్పుడైతే ఈ ఆహ్వానం వింటున్నామో దానికి విధేయులవ్వాలి. అంటే వ్యక్తులకు కాదు గాని దేవుని శక్తి అయినటువంటి వాక్యానికే విధేయత చూపిస్తున్నారు. వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన అనేటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. ఎప్పుడైతే ఈ వచనాలు హృదయంలో విత్తనమై మొలకెత్తి మార్పును కలగచేస్తున్నాయో, లోబడుతున్నారో వారు నిత్యరక్షణకు కారకులైనటువంటి ప్రభువుని అంగీకరిస్తున్నారు. కనుక ఆ రీతిగా ఇక్కడ చూసినట్లయితే ఈ ఉపమాన భావంలో మనం తెలుసుకునేటువంటి విధేయత, ఆజ్ఞకు లోబడుట అనేటువంటి విషయంలో ఇక్కడ ప్రభువారు తనకు విధేయులైనటువంటి వారందరికీ నిత్య రక్షణకు కారణమవుతున్నారు. అలాగే రక్షింపబడినటువంటి వారు కూడా ఈ యొక్క ఆజ్ఞలను గైకొనుట్టు వారి జీవితంలో జీవించాలి కదండి. రక్షింపబడినటువంటి వారు కుటుంబ విషయంలో, అలాగే సహోదరుల విషయంలో, సంఘపాలన విషయంలో, నీతి విషయంలో, ప్రతి విషయంలోనూ కూడా దేవుడు ఆజ్ఞలు ఇచ్చారు కదండి. యవనస్తులు ఎలా జీవించాలి, భార్యతో ఎలా ఉండాలి, భర్తతో ఎలా ఉండాలి, పిల్లల్ని ఎలా పోషించాలి, మరి సంఘంలో పెద్దల్ని ఎలా గౌరవించాలి, కుటుంబంలో వృద్ధుల విషయం ఏంటి, మరి కష్టపడి పనిచేసే విషయం ఏంటి, ప్రతి విషయాన్ని కూడా ఆయన లేఖనాల్లో ఆజ్ఞలు పొందుపరిచారు. కనుక క్రైస్తవుడు అనేటువంటి వాడు ఎలా జీవించాలి అన్నట్లయితే కేవలం ఆరాధనకు వచ్చినప్పుడు ఎలా ఆరాధించాలని తెలుసుకోవటం మాత్రమే కాదు గాని ఎలా జీవించాలి అనే విషయాన్ని కూడా తెలుసుకున్నవాడే క్రైస్తవుడు. క్రీస్తు సారూప్యాన్ని పొందుకుని తన జీవితంలో లోబడి జీవించేటటువంటి విషయం ద్వారా అతడు దేవుని యొక్క కృపను పొందుకుంటున్నాడు. కనుక ఈ విషయంలో మనం జాగ్రత్తగా ఆలోచన చేసినప్పుడు లోబడేటువంటి గుణం ఉండాలని దేవుని వాక్యం మనకి బోధిస్తుంది. ఇక చివరిగా చూసినట్లయితే అవిధేయులైన వారి మీదకి వచ్చే శిక్షను గురించి చూపిస్తూ తెస్సలోనికి రాయబడినటువంటి రెండో పత్రిక మొదటి అధ్యాయము 6 నుంచి 8 వచనాలు మనం చూసినట్లయితే, ప్రభు అయిన యేసు తన ప్రభావం కనపరచు దూతలతో కూడా పరలోకము నుండి అగ్నిజ్వాలలతో ప్రత్యక్షమై దేవుని ఎరగని వారికి, మన ప్రభు అయిన యేసు సువార్తకు లోబడిన వారికి ప్రతిదండన చేయనప్పుడు. కనుక సువార్తకు లోబడినటువంటి వారికి, యజమానుని ఆజ్ఞకు లోబడినటువంటి వారికి కలిగేదేంటో మనం చూస్తున్నాం. ప్రతిదండన అనే విషయాన్ని మనం చూస్తున్నాం. హెబ్రీ పత్రికలో లోబడేటువంటి వారికి కలిగే నిత్య రక్షణ చూసాం. ఇక్కడ లోబడినటువంటి వారికి కలిగేటువంటి ప్రతిదండన అనేటువంటి విషయాన్ని చూస్తున్నాం. ఆ శిక్ష మహాభయంకరమైనటువంటిది. దేవుడు నిన్ను ప్రేమించారు, ఆశీర్వదించారు. ఆ యొక్క శిక్షలో నువ్వు ఉండకూడదని, ఆయనతో నువ్వు కలిసి సంతోషకరమైనటువంటి మరి జీవితంలో, నిత్య జీవితంలో నువ్వు ఉండాలని ఆయన ఆశపడుతున్నారు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 17వ వచనం కూడా మనం చూసినట్లయితే, పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 17వ వచనం, తీర్పు దేవుని ఇంటి యొద్ద నుండి ఆరంభమగు కాలము వచ్చి ఉన్నది, అది మన యొద్దనే ఆరంభమైతే దేవుని సువార్తకు అవిధేయులైన వారి గతి ఏమవును? కనుక దేవుని సువార్తకు అవిధేయులైనటువంటి వారి గతి ఏమోనని దేవుని వాక్యం మరి యొక్క సమయంలో నిన్ను హెచ్చరిస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డ, జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే మరి దేవుని ప్రేమ నిన్ను ప్రేరేపిస్తుంది. నువ్వెట్టి పరిస్థితుల్లో కూడా దేవుని సహవాసాన్ని కోల్పోకూడదని, దేవునితో సదాకాలము ఉండేటువంటి ఆ భాగ్యంలో నువ్వు నిలిచి ఉండాలని దేవుడు ప్రేమపూర్వకంగా నిన్ను ఆహ్వానిస్తున్నారు. కనుక నేడే దేవుని పిలుపుకు లోబడి ఆయనిచ్చేటువంటి నిత్యరక్షణలో నువ్వు పాలుపంపులు పొందాలన్నట్లయితే దేవుని వాక్యానికి నువ్వు లోబడాలి, దేవుని వాక్యాన్ని అంగీకరించాలి. నేడే రక్షణ దినం. ఈ విధంగా అంగీకరించినట్లయితే దేవుడిచ్చేటువంటి మహాకృపలో నీవు కూడా రాబోయేటటువంటి ఆ నిత్య జీవంలో, పరలోకంలో ఆయనతో సదాకాలం ఉండేటువంటి కృపను పొందుకుంటావు. అట్టి సామర్థ్యము, జ్ఞానము దేవుడు నీకు దయచేసును గాక.